ఇటు సిరిసిల్ల జిల్లా తంగళ్లపల్లి గిరిజన గురుకుల స్కూల్ ప్రిన్సిపల్పై ఉన్నతాధికారులు శాఖాపరమైన చర్యలు తీసుకున్నారు. ప్రిన్సిపల్ పద్మను సస్పెండ్ చేసిన విద్యాశాఖ ఉత్తర్వులు జారీ చేసింది. రెండు రోజుల క్రితం పీఈటీ వేధిస్తోందని విద్యార్థులు రోడ్డెక్కారు. ఈ సంఘటనపై విచారణ చేసిన ఉన్నతాధికారులు ఇప్పటికే పీఈటీ జ్యోత్స్నను విధుల నుంచి తప్పించారు. ఇక పీఈటీ జ్యోత్స్నపై కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
వట్టి ఏం వేరే మీకు ఒక ఒక విద్యార్థి ఎందుకు మేడం?
అదిగా మేడం.
సార్ ఓకే, మరి ఎలా వాళ్ళు ఎందుకు కొట్టిర్రు వాళ్ళు?
వచ్చినాము. పీఈటీ మేడము ఎప్పుడు వచ్చింది sir? Morning five thirty six వరకే వచ్చింది. వచ్చి పిల్లల్ని అడిగినాము. ఎస్ఐ గారు, మిగతా పోలీస్ సిబ్బంది అందరూ.
సార్ రేపు పది గంటల రేపు ఉదయం వాళ్ళ సాయంత్రం వరకు సస్పెండ్ అయిపోతే రేపు ఇదే క్యాంపస్ వేల మంది విద్యార్థులు ముట్టడేస్తాం.
రోడ్డు మీదకి వచ్చిన తర్వాత ఆర్టీఓ గారు రేపు వచ్చి రేపు.
దాని బాధ్యత మీరు అందరూ. ఒకవేళ ఈ రిపోర్ట్ తారుమారు.
Down, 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 down.